ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీశైలం దేవస్థానం సంస్థ బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అదేవిధంగా స్వామివారి యొక్క స్పర్శ దర్శన టికెట్ అన్నది ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకుని మనం అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారికి స్పర్శ దర్శనం ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆన్లైన్లో ఏ విధంగా స్వామివారి యొక్క స్పర్శ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవాలన్నది చూపిస్తానండి డెమోలోని Step-by-Step. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవాలండి. ఈ వెబ్సైట్లో మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్తో పాటు మన అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా అయితే నేనైతే గూగుల్ బ్రౌజర్ ద్వారా శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి స్వామివారి యొక్క స్పర్శ దర్శన టికెట్ అయినది బుక్ చేయడం జరుగుతుందండి. ముందుగా మనకి గూగుల్లో శ్రీశైలం దేవస్థానం అని మీరు సెర్చ్ చేయండి. మీకు కనుక శ్రీశైలం దేవస్థానం సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ కనుక తెలిస్తే అఫీషియల్ వెబ్సైట్ టైప్ చేసి మీరు హోమ్ పేజీలోకి లాగిన్ అవ్వచ్చండి. ఒకవేళ తెలియకపోతే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ Srisailam temple darshan tickets online అని సెర్చ్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకి చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇందులో మనకి ఇక్కడ చూడండి శ్రీశైలం టెంపుల్ దర్శన్ టికెట్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి లింకులు చూడండి. ఇక్కడ మనకి శ్రీశైలం దేవస్థానం టికెట్స్ అని చూసారా, ఇది మనకి శ్రీశైలం దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి ఇది. ఇక్కడ చూడండి మీరు శ్రీశైలం దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ చూసారు కదా, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదండి ఇది. ఇందులో మనకి శ్రీశైలం దేవస్థానం .org ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి ఇది. దీని మీద మనం క్లిక్ చేసిన తర్వాత హోమ్ పేజీలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. మన ఇది హోమ్ పేజ్ అండి. మనకి శ్రీశైలం దేవస్థానం సంబంధించిన హోమ్ పేజ్, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల దేవస్థానం. మనకి శ్రీశైలం టెంపుల్కి సంబంధించిన లోగో కూడా ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇందులో మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు, అకామిడేషన్, అదేవిధంగా డొనేషన్ కూడా మనం ఇందులో ఇవ్వడానికి ఉంటుందండి ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి. మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఎబౌట్ అని ఉంది కదా, ఎబౌట్ అంటే మనకి శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి హిస్టరీ అంతా మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇందులో చూడొచ్చు. సేవా దర్శనం ఉంది. ఇక్కడ కాకుండా మనకి డొనేషన్ పక్కన మనకి ఆన్లైన్ బుకింగ్ అన్నది కనిపిస్తుంది చూసారా. ఆన్లైన్ బుకింగ్లో కింద అండ్ పరోక్ష సేవ బుకింగ్, అదేవిధంగా ప్రత్యక్ష సేవ బుకింగ్ అని కనిపిస్తున్నాయి కదా ఈ రెండు నేమ్లు. దాని కింద దర్శనం టికెట్ అని చూసారా, ఇక్కడ చూసారా, దీని మీద మీరు క్లిక్ చేయండి. దాని కింద అయితే డొనేషన్, దాని కింద మళ్ళీ అకామిడేషన్ అన్నది కూడా కనిపిస్తుంది. అకామిడేషన్ అన్నది నేను తర్వాత చెప్తాను. ఇక్కడ దర్శనం టికెట్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి ముందు ఇక్కడ దర్శనం టికెట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ సైన్ ఇన్ అని అడుగుతుంది. మీకు కనుక శ్రీశైలం దేవస్థానం సంస్థ బట్టి ముందు ఆల్రెడీ మీరు టికెట్ బుక్ చేసుకున్నటువంటి అకౌంట్ కనుక మీకు ఉంటే మీరు డైరెక్ట్గా మీకు మొబైల్ నెంబర్ తోటి పాస్వర్డ్ తోటి మీరు లాగిన్ అవి డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి. లేదా కొత్తగా శ్రీశైలం వెళ్ళి స్వామివారి యొక్క స్పర్శ దర్శనం కానీ అకామిడేషన్ కానీ లేదా మిగిలినటువంటి మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరైతే ముందు ఇక్కడ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ సైన్ ఇన్ మీద కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సైన్ అప్ అని చూసారా, ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు డైరెక్ట్గా మొబైల్ అయినా సరే ఇదే ప్రాసెస్ అండి. ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి డిస్ప్లే నేమ్ అని కనిపిస్తుంది కదా, మనకి డైరెక్ట్గా నేమ్ అన్నది పైన ఏం కనిపించాలన్నది నేమ్ అండి. నేనైతే ఇక్కడ నేమ్ అన్నది ఇక్కడ ఇస్తున్నాను చూడండి, శ్రీనివాస్ అక్కిరెడ్డి నేమ్ ఇచ్చాను. ఇక్కడైతే మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి, 9494971291 నెంబర్ ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఒక పాస్వర్డ్ అయితే మీరు ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఈ పాస్వర్డ్ సెట్ చేసుకున్నప్పుడు ఒకటి క్యాపిటల్ లెటర్, ఒక సింబల్ కూడా మీరు ఇవ్వాలండి. నేనైతే పాస్వర్డ్ అన్నది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. పాస్వర్డ్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఇవ్వండి. ఒకటి క్యాపిటల్ లెటరు, తర్వాత ఏంటంటే ఒక సింబల్, అదేవిధంగా ఒక లెటరు, అంటే ఒక నెంబర్ కూడా ఇవ్వండి. ఇచ్చి మీరు పాస్వర్డ్ కూడా మీరు ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత దాని పక్కన కన్ఫర్మ్ పాస్వర్డ్ అని ఉంటుంది. అంటే మీరు ముందు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో అదే పాస్వర్డ్ యాజ్ it ఈస్గా ఇక్కడ పాస్వర్డ్ అన్నది ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద చూడండి సైన్ అప్ అని చూసారా, దీని మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ప్రాసెస్ అన్నది ఈ విధంగా చూపిస్తుంది. అప్పుడు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అన్నది రావడం జరుగుతుందండి. ఇక్కడ ఓటీపీ అన్నది ఆల్రెడీ నేను ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అన్నది రావడం జరిగింది. నేను ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తాను. 241707 నేను పాస్వర్డ్ అయితే ఎంటర్ చేశానండి. ఇక్కడ సబ్మిట్ అన్నది ఉంది కదా, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అన్నది క్లిక్ చేయండి. చేసిన తర్వాత మన యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే పూర్తిగా సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇక్కడ చూడండి, మనకి సేవ దర్శనం మనకి స్టార్టింగ్, అదేవిధంగా అకామిడేషను, అదేవిధంగా డొనేషను. మనం డొనేషన్ అయితే ఇవ్వడం లేదు కాబట్టి మనం అయితే ఇక్కడ సేవ అని దర్శనం కాబట్టి ఇక్కడ దర్శనం మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈ విధంగా కనిపిస్తాయి దర్శనం. ఇక్కడ ఏదైనా ప్రత్యక్ష సేవ, పరోక్ష సేవ. మీరు ఎక్కడైనా బుక్ చేయించండి, నేను మరో దిక్కును కూడా చూపిస్తాను. అక్కడ కూడా డైరెక్ట్గా మీరు లాగిన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ దర్శనం ఉంది కదా, డైరెక్ట్గానే బుక్ now అని ఉంది. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ దర్శనం బుకింగ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి, ఇది ఓన్లీ అలంకరణ దర్శనం అంటండి. ఇక్కడ స్వామివారిని అయితే అంటే అలంకరణ చేస్తారు కదా, ఆ దర్శనానికి మనకి ఇక్కడ పంపించడం జరుగుతుంటుంది. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి 300 రూపాయలు. అతి శీఘ్ర దర్శనం, ఓన్లీ అలంకరణ దర్శనం అన్నమాట ఇది. అతి శీఘ్ర దర్శనం అంటే కొంచెం తొందరగా. ఇది అమ్మో 150 రూపాయలు శీఘ్ర దర్శనం మనకి రెండోది. చూసారు కదా, ఇక్కడ రెండోది శీఘ్ర దర్శనం. తర్వాత ఇక్కడ స్పర్శ దర్శనం అన్నది ఓన్లీ సింగిల్ పర్సన్ ఓన్లీ అండి. అంటే ఒక వ్యక్తిని మాత్రమే ఈ స్పర్శ దర్శనానికి పంపించడం జరుగుతుంది. అంటే మనం టికెట్ అన్నది ఒకరికే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసారు, ఇక్కడ స్పర్శ దర్శనం మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు ఒక పర్సన్కి వచ్చేసి, అంటే ఒక వ్యక్తికి వచ్చేసి. ఇక్కడ సెలెక్ట్ డేటు అంటే మీరు ఏ డేట్కి వెళ్ళాలన్నది ఎంపిక చేసుకోండి. అంటే మే నెలలో చాలా డేట్లు అయితే మనకి శ్రీ స్వామివారి యొక్క అంటే స్పర్శ దర్శనానికి అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ నేను డేట్ అన్నది ఇవ్వడం జరిగింది. చూడండి, ఇంకా ఇక్కడ ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది డేట్లు అండి ఇవి. ఇక్కడ ఎల్లో కలర్లో ఉన్నాయంటే మనకి ఇంకా కొన్ని టికెట్లు అందుబాటులో ఉన్నట్టు. ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్నాయంటే ఇంచుమించుగా స్వామివారికి దర్శన టికెట్ అన్ని కూడా, అంటే స్పర్శ దర్శన టికెట్లు అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఇక్కడ చూడండి, మనకి ఇంచుమించుగా అన్ని కలర్లో కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయంటే స్వామివారి యొక్క స్పర్శ దర్శనానికి టికెట్ అందుబాటులో ఉన్నాయి. నేనైతే మీకు అర్థం అవడం కోసం 7వ తారీఖున డేట్ అన్నది ఎంపిక చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇంకా టికెట్లు అయితే 254 టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయి. స్లాట్ వచ్చేసి మనకి 7:30 కండి. మనకి అన్నీ కూడా మీరు స్పర్శ దర్శనం ఉన్నది 7:30 మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ దీని మీద మనం టిక్ మార్క్ పెట్టండి. తర్వాత మనకి స్లాట్లు అయితే మనకి మార్నింగ్ స్లాట్ 7:30 ఉందండి. సెకండ్ వచ్చేసి మనకి 159 టికెట్లు అందుబాటులో ఉన్నాయి. ఇది మధ్యాహ్నం 12:30 అయితే ఈ స్లాట్ ఉంది. తర్వాత 642 టికెట్లు అందుబాటులో ఉన్నాయండి. ఇది రాత్రి 9 గంటలకి. అంటే మనకి స్పర్శ దర్శనం అన్నది రోజుకి 3 సార్లు మనకి శ్రీశైలంలో స్వామివారికి జరుగుతుంటుంది. ఇందులో మనకి ప్రధానంగా 7:30కి ఎక్కువ మంది ఈ స్పర్శ దర్శనం చేసుకోవడానికి ట్రై చేస్తుంటారు. అంటే మార్నింగ్ టైం స్వామివారి యొక్క దర్శనం కోసం వెళ్తూ స్పర్శ దర్శనం కూడా చేసుకుంటారు. అదేవిధంగా నైట్ టైం అయితే చాలా తక్కువ అండి నైట్ టైము. కాబట్టి మీరు ఈ 3 స్లాట్లలో ఏదో ఒక స్లాట్ని మీరు చూజ్ చేసుకుని స్పర్శ దర్శనాన్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేనైతే మార్నింగ్ టైము స్లాట్ అన్నది బుక్ చేస్తున్నాను 7:30కి. ఇక్కడ నా నేమ్ అయితే ఇవ్వాలండి. నేను ఆల్రెడీ నేమ్ ఇచ్చాను కదా ఇందాక, శ్రీనివాసరావు అక్కిరెడ్డి. ఒక లేదు మీరు వేరే ఒక పర్సన్కి ఎవరికైనా బుక్ చేస్తే వాళ్ళ నేమ్ ఇవ్వచ్చు. ఇక్కడ నా డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఇవ్వాలండి. నా డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఇస్తున్నాను చూడండి. నా డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాను. ఇక్కడ జెండర్ దగ్గర అంటే సెలెక్ట్ జెండర్ ఉంది సార్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మేల్ అన్నది మీరు టిక్ మార్క్ పెట్టండి, నేను మేల్ కాబట్టి. తర్వాత ఐడి ప్రూఫ్ కింద ఇక్కడ మనకి పాన్ కార్డు ఇచ్చారు, ఆధార్ కార్డు ఇచ్చారు, పాస్పోర్ట్ ఇచ్చారు, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు, రేషన్ కార్డు, ఓటర్ ఐడి. మనం సాధారణంగా ఆధార్ కార్డు అన్నది ఐడి ప్రూఫ్ కింద ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. నేనైతే ఆధార్ కార్డు అన్నది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆధార్ కార్డు నెంబర్ అయితే నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను.
ఆధార్ కార్డు నెంబర్ కూడా ఇక్కడ ఐడి నెంబర్ ఉంది కదా, మన ఆధార్ కార్డు మీద నెంబర్ ఉంటుంది కదండి, ఆ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఒకసారి ఈ నోట్ అన్నది చాలా క్లియర్గా చదువుకోండి. ఒకసారి ఇక్కడ చూడండి, మనకి only single person allowed for single ticket, ఒక టికెట్ మీద ఒకరిని పంపించడానికి ఉంటుంది. ఇక్కడ చాలామంది అడుగుతున్నారు, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇంకా ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ బుక్ చేసుకోవడానికి ఉంటుందని అడుగుతున్నారండి. ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర మనకి ఒకే టికెట్ ఇచ్చారు, సెకండ్ పర్సన్ బుక్ చేసుకోవడానికి ఇవ్వలేదు. మరొక వ్యక్తి అంటే భార్య కానీ పిల్లలు కానీ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ సేమ్ అదేవిధంగా లాగిన్ అయ్యి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసి టికెట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్ది కిందకు వచ్చిన తర్వాత ఈ నోట్ అన్నది ఒకసారి చదువుకోండి. చదువుకున్న తర్వాత మనకి ఒకసారి నేమ్ కానీ ఇవి కానీ తప్పు చేస్తే మీకు అయితే వాళ్ళు అయితే అలౌ చేయరండి. కాబట్టి చాలా క్లియర్గా ఇవన్నీ కూడా చదువుకోండి. మనం ఈ స్పర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లో మాత్రమే స్వామివారి యొక్క స్పర్శ దర్శనానికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఈ నోట్ అంతా కూడా చదువుకున్న తర్వాత కింద మనకి కన్ఫామ్ బుకింగ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. కన్ఫామ్ బుకింగ్ చేసిన తర్వాత ఒకసారి మనకి డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూపించడం జరుగుతుందండి. చూడండి, బుకింగ్ ఫర్ స్పర్శ దర్శనం సింగిల్ పర్సన్ 500 రూపాయలు. మనకి టైం స్లాట్ వచ్చేసి మార్నింగ్ 7:30కి, డేట్ వచ్చేసి 7 గంటలకి, మే నెల 2025. Number of persons only single person కాబట్టి టోటల్ ప్రైస్ వచ్చేసి 500 రూపాయలు అండి. తర్వాత మనకి నేము శ్రీనివాసరావు, మేలు, నా Aadhaar card, ID proof number. తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్, పేమెంట్ అన్నది మనం ఇవ్వాలి. ఇక్కడ మీరు పేమెంట్ ఇచ్చేటప్పుడు యూపీఐ ద్వారా ఇవ్వచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరు టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. కార్డు, ఏటీఎం కార్డు కానీ డెబిట్ కార్డు కానీ ఉంటాయి కదా, క్రెడిట్ కార్డు, వీటి ద్వారా కూడా మీరు ఈ అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టిన తర్వాత పూర్తిగా మీకు ఈ టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి స్పర్శ దర్శనం అన్నది ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు అక్కడికి వెళ్ళండి. అక్కడ కూడా మనకి ఆఫ్లైన్లో మీకు అందుబాటులో ఉంటాయి. కాకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కంగారు కానీ కొంచెం ఇబ్బంది కానీ పడకుండా డైరెక్ట్గా మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు వెళ్ళి స్పర్శ దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.